ఈ మోడర్న్ ప్రపంచానికి ఈక్వాలిటీ, జస్టిస్, లిబర్టీ గురించి అండ్ రాజుల అన్యాయమైన పాలనను కామన్ పీపుల్ అరికట్టగలరని తెలిసేలా చేసింది ఈ ఫ్రెంచ్ రివల్యూషన్. ఇది ప్రజలు తలుచుకుంటే ఎంత పెద్ద రాజ్యమైనా కూలిపోవాల్సిందే అని చెప్పిన సంఘటన. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. పదిహేడు వందల డెబ్బై ఐదు నుంచి పదిహేడు వందల ఎనభై మూడు వరకు అమెరికా స్వాతంత్ర పోరాటం జరిగింది. బ్రిటన్ ఆక్రమించుకున్న పదమూడు కాలనీలను దక్కించుకోవడానికి ఫ్రాన్స్ తన వెపన్స్ అండ్ సోల్జర్స్ పంపించి అమెరికాకు హెల్ప్ చేసింది. అయితే ఈ హెల్ప్ వల్ల ఫ్రాన్స్ ఖజానా పూర్తిగా ఖాళీ అయ్యింది. పదిహేడు వందల ఎనభై ఎనిమిదిలో పంటలు బాగా పండలేదు. సో ఫ్రాన్స్ ఆర్థికంగా చితికిపోవడం మొదలైంది. పదిహేడు వందల ఎనభై తొమ్మిదిలో ఫ్రాన్స్ కింగ్ పన్నులు అమాంతం పెంచేశాడు. అప్పట్లో ఫ్రాన్స్లో త్రీ ఎస్టేట్స్ ఉండేవి. ఫస్ట్ ఎస్టేట్ వారు మత గురువులు, సెకండ్ ఎస్టేట్ వారు రాజు యొక్క దగ్గర బంధువులు అండ్ థర్డ్ ఎస్టేట్ వారు కామన్ ప్రజలు. ఫస్ట్ అండ్ సెకండ్ ఎస్టేట్ వారు జనాభాలో పది శాతం ఉంటే మిగతా తొంభై శాతం థర్డ్ ఎస్టేట్ వారే. ఫస్ట్ అండ్ సెకండ్ ఎస్టేట్ వాళ్ళు ఏ ట్యాక్సెస్ లేకుండా ప్రత్యేక అధికారాలు పొందేవారు. అంటే మొత్తం పన్నుల భారం థర్డ్ ఎస్టేట్ వారు మోసేవారు. తినడానికి బ్రెడ్ కూడా లేకపోవడంతో ప్రజలలో తీవ్ర అసహనం మొదలైంది. దాంతో వారు రాజుకు వ్యతిరేకంగా తిరుగుబాటు మొదలుపెట్టారు. అప్పట్లో రచయితల పోయిటరీ వల్ల ప్రజల్లో చైతన్యం కలిగింది. ఫ్రాన్స్ రాజు లూయిస్ సిక్స్టీన్ అప్పుడే ఈస్టేట్ జనరల్ మీటింగ్కు పిలుపునిచ్చారు. ఈ meeting seventeen eighty nine May ఫిఫ్త్న మొదలైంది. మీటింగ్ ముఖ్యంగా థర్డ్ ఎస్టేట్ ప్రజల మీద మరింత పన్నుల భారం వేయాలని మాత్రమే. అప్పట్లో ఫ్రాన్స్లో ఒక్కొక్క ఎస్టేట్కు ఒక్కొక్క ఓట్ మాత్రమే ఉండేది. థర్డ్ ఎస్టేట్ వారు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఓట్ కావాలని డిమాండ్ చేశారు. రాజు దీనికి ఒప్పుకోలేదు. ఇక సహనం తప్పి థర్డ్ ఎస్టేట్ వారు సెవెంటీన్ ఎయిటీ నైన్ జూన్ ట్వంటీన రాజుకు వ్యతిరేకంగా ఈస్టేట్ జనరల్ మీటింగ్ని వదిలి దగ్గరలో ఉన్న టెన్నిస్ కోర్టుకు వెళ్ళారు. అక్కడ వారు ఫ్రాన్స్కి కొత్త కాన్స్టిట్యూషన్ వచ్చే వరకు ఈ సమస్యను వదలొద్దు అని ప్రమాణం చేసుకున్నారు. ఇంకా ప్రజలలో అసహనం పెరిగిపోతూనే ఉంది. పన్నుల భారం పెరిగిపోయింది. రాజుకు ఫస్ట్ అండ్ సెకండ్ ఎస్టేట్ వారికి ప్రజల ఇబ్బంది గురించి ఆసక్తి లేదు. పదిహేడు వందల ఎనభై తొమ్మిది జూలై పద్నాలుగున ప్యారిస్ ప్రజలు బాస్టిల్ పైన దాడి చేశారు. అక్కడ వెపన్స్ని ఉంచేవారు. ఈ దాడి రాజు పవర్ తగ్గిపోతుందని గుర్తుగా నిలిచిపోయింది. పదిహేడు వందల ఎనభై తొమ్మిది ఆగస్టు నాలుగున ఫ్రాన్స్ నేషనల్ అసెంబ్లీ ఈ ఫ్యూడల్ సిస్టమ్ని క్యాన్సిల్ చేసింది. ఇంకా ఫస్ట్ అండ్ సెకండ్ ఎస్టేట్ వారికి స్పెషల్ రైట్స్ తీసేశారు. అందరికి ఈక్వల్ రైట్స్ వచ్చాయి. పదిహేడు వందల ఎనభై తొమ్మిదిలో ఫ్రాన్స్లో కాన్స్టిట్యూషన్ మోనార్కీ ప్రారంభమయ్యింది. రాజుకు పవర్ తగ్గి పార్లమెంట్కి ఎక్కువ పవర్ ఇచ్చారు.
లూయిస్ సిక్స్టీన్ అండ్ అతని భార్య మేరీ యాంటోనీ వేరే దేశాల వారిని హెల్ప్ చేయమని అడుగుతున్నారని తెలిసి దేశద్రోహం కింద వారిని గిలియోటైన్ ద్వారా శిక్షించారు. పదిహేడు వందల తొంభై మూడు నుంచి పదిహేడు వందల తొంభై నాలుగు వరకు ఫ్రాన్స్లో రెయిన్ ఆఫ్ టెర్రర్ జరిగింది. రోబస్పియర్ అధికారంలో ఉండగా తనకు వ్యతిరేకంగా ఉన్న వారిని గిలియోటైన్ ద్వారా వేలాది మందిని చంపేశారు. పదిహేడు వందల ఎనభై నాలుగులో రోబస్పియర్ను గిలియోటైన్ ద్వారా చంపేశారు. తర్వాత ఈ మారణ హోమం ఆగిపోయింది. పదిహేడు వందల తొంభై ఐదులో ఫ్రాన్స్లో డైరెక్టరీ రూల్ స్టార్ట్ అయింది. ఇందులో ఐదుగురు డెలిగేట్స్ ఉండేవారు. వారు కరప్టెడ్ ఆఫీసర్స్. అయితే పదిహేడు వందల తొంభై తొమ్మిదిలో నెపోలియన్ బోనపార్టే ఫ్రాన్స్లో మిలిటరీ రూల్ స్టార్ట్ చేసి మోనార్కీ రూల్ను ఎండ్ చేశాడు. ఈ వీడియో వర్తి అనిపిస్తే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.